తాజా కొత్త పలుకులో ఆంధ్రజ్యోతి అధినేత రాధాకృష్ణ కొన్ని కామెంట్స్ చేశారండి. ఆయన రేవంత్ రెడ్డి పరిపాలన గురించి ఎక్కువగా కాన్సన్ట్రేట్ దాని గురించి రాశారు. కానీ అటువంటి తప్పులో కానీ అటువంటి ఒప్పులే కానీ చేస్తున్న చంద్రబాబు నాయుడు గురించి ఎప్పుడు ఎందుకు ఆయన రాయటం లేదు, ఎందుకు ఆయన ప్రస్తావించడం లేదు అనేది జగమెరిగిన సత్యం. ఆయన ఏం రాశారో చూద్దాం. తెలంగాణ రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటి ఏర్పడి ఏడాది అవుతుంది. చంద్రబాబు పాలన కూడా ఏర్పడి ఆరు నెలలు అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అలవి కాని హామీలు ఇచ్చింది. నిజానికి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు కూటమి నాయకులు కలిసి అంతకంటే ఎక్కువ హామీలు ఇచ్చారు కదా, దాని ప్రస్తావన లేదు. పాత పథకాలతో పాటు కొత్త పథకాల అమలుకు నిధుల కొరత ఏర్పడిందని రాధాకృష్ణ గారు సెలవిచ్చారు. అది ఆంధ్రప్రదేశ్ కూడా వర్తిస్తుందన్న విషయాన్ని మాత్రం ఎక్కడా ప్రస్తావించరండి. చాలా తెలివిగా, అంటే దీన్నే మౌన కుతంత్రం అంటారు. మౌనంగా అంటే అస్త అర్ధసత్యాలను, అసత్యాలను, కొన్ని సత్యాలను కలిపి నెట్టేస్తే జనంలో విచక్షణా జ్ఞానము కానీ, వింగడించే జ్ఞానం కానీ, విశ్లేషించే జ్ఞానం కానీ లేకపోవడం వల్ల వాళ్ళు చాలామంది దాన్ని స్వీకరించేస్తుంటారు. పత్రికలో పడింది, పేపర్లో వచ్చింది అనుకుంటూ. అందులో నీకు ఆ పార్టీ అభిమానుల గురించి వేరుగా చెప్పనవసరం లేదు. వారు వాళ్ళు ఆ పత్రికల్లో ఏం వచ్చినా, చీకటి మీడియాలో ఏం వచ్చినా దాన్ని యథాతథంగా నమ్మేస్తారు. అదో పెద్ద ఆంధ్రప్రదేశ్కు పెద్ద దరిద్రంగా తయారైంది. పార్టీ పరంగా రేవంత్ రెడ్డి జాగ్రత్తలు తీసుకుంటున్నప్పటికీ ప్రభుత్వ పరంగా ప్రజల్లో అసంతృప్తి తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవడంలో మాత్రం కొంత విఫలమయ్యారని మాత్రం చెప్పవచ్చు. కానీ చంద్రబాబు నాయుడు పార్టీ పరంగా పార్టీ నాయకులు ఇసుక దందా, మద్యం దందా, తాజాగా బియ్యం దందా ఇవన్నీ చేయకుండా ఆపలేకపోతున్నాడు. పార్టీ నాయకులను అదుపు చేయలేకపోతున్నాడు. ప్రభుత్వ పరంగా ఘోరమైన పరిపాలన అందిస్తున్నాడు. ఆ విషయాన్ని ఎక్కడ ప్రస్తావించాడు. పాత ప్రభుత్వం అమలు చేసిన పథకాలను కొనసాగిస్తూ రేవంత్ రెడ్డి కొత్త పథకాలకు పూనుకుంటే ప్రజలు హర్షిస్తారు. కానీ అమలులో ఉన్న పథకాలను నిలిపివేసి కొత్తగా ఎన్ని పథకాలు అమలు చేసినా ప్రజలు సంతృప్తి చెందరన్న మౌలిక సూత్రాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విస్మరించారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది? అనేక పథకాలను, అమ్మఒడిని ఆపేశారు, ఆరోగ్యశ్రీ సక్రమంగా అమలు జరగటం లేదు, ఫీజు రీయింబర్స్మెంట్ తీసేశారు. అంటే పాత పథకాలే కదా ఇవన్నీ, వాటిని అమలు చేయటం లేదు కదా. సరిగా కొత్త పథకాలను ఆయన చంద్రబాబు వాగ్దానం చేసిన సూపర్ సిక్స్లో ఒక ఉచిత బస్సు కూడా రాలేదు. ఓన్లీ పెన్షన్ మాత్రం పెంచారు. పెన్షన్ అదే సమయంలో దాదాపు పాత గతంలో పెన్షన్ అందేవారిలో లక్షన్నర మందికి పైగా తొలగించినట్లు కూడా వార్తలు వస్తున్నది, వాస్తవం కూడా. అంటే రేవంత్ రెడ్డి కంట్లో నలుసు కనిపిస్తుంది కానీ మన కంట్లో, చంద్రబాబు కంట్లో దూలం కనిపించట్లేదు చంద్రబాబు రాధాకృష్ణ గారికి.
అందుబాటులో ఉన్న నిధులన్నింటినీ రైతు రుణమాఫీకి మళ్లించడం వల్ల పాత పథకాలకు నిధుల కొరత ఏర్పడిందన్న వాస్తవాన్ని చెప్పారు. రైతు అంటే నిజానికి రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీ అనేది ఒక వ్యూహంగా చేస్తున్నారు. కానీ రైతులు రుణమాఫీ అంటే రుణం పాలైన రైతులు వాళ్ళు కొంత ఫెయిల్ అయినట్టు భావించాలి. అంటే అనేక కారణాల వల్ల, మార్కెట్ శక్తులనండి, ప్రకృతి వైపరీత్యాలనండి, వీటి వల్ల రుణాలకి రుణ రుణా తిరిగి చెల్లించలేకపోయారు. అందులో కొంతమంది హ్యాబిచువల్ అఫెండర్స్ అంటే నిరంతరం అప్పులు తీసుకొని ప్రభుత్వం ఎప్పుడు రుణమాఫీ చేస్తుందని ఎదురు చూసేవాళ్ళు ఉంటారు. అది దానిని అమలు చేయటం వల్ల రైతు భరోసాను సక్రమంగా అమలు చేయలేకపోయారు. రైతు భరోసా అంటే సక్రమంగా వ్యవసాయం చేసుకుని సకాలంలో పంటలు పండించే వారిని వదిలేసి ఈ విధంగా హ్యాబిచువల్ అఫెండర్స్ని కొంత ప్రోత్సహించినట్లు మనం భావిస్తే తప్పేం లేదు. నిజానికి అలాగే రైతు భరోసా కింద ఇంతకుముందు రైతు బంధు కింద అనేక మంది అనర్హులకు, అనర్హులు అంటే వ్యవసాయం చేయని వాళ్ళకి రో రైతు బంధు ఇచ్చిన సందర్భం ఉంది. లేఅవుట్లు వాళ్ళకి ఇచ్చారు. అలాగే రోడ్ల పక్కన భూముల కోసం ఇచ్చేసి ప్రభుత్వం కాంపెన్సేషన్ చెల్లి చెల్లించిన తర్వాత కూడా మళ్ళీ రైతు బంధు అంటే రెవెన్యూ రికార్డులను అప్డేట్ చేసుకుపోవడము, లేకపోతే పనిగట్టుకుని అంటే వాళ్ళందరూ పొడుగు చేతుల వాళ్ళు కదా, పెద్ద పెద్ద వ్యవహారాలు నడిపించేవాళ్ళు, ప్రభుత్వ పెద్దలతో సాన్నిహిత్యం ఉన్నవాళ్ళు, వాళ్ళు తమకు రైతు బంధు వచ్చేలా చూసుకున్నారు. ఇప్పుడు నిజంగా సిన్సియర్గా వ్యవసాయం చేసేవారికి రైతు బంధు నూటికి నూరు శాతం అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. అది పది ఎకరాల రైతా, ఇరవై ఎకరాల రైతా, ముప్పై ఎకరాల రైతా కదా, ఆయన సక్రమంగా వ్యవసాయం చేస్తున్నాడా? వ్యవసాయం అనేది ఇప్పుడు పెద్దగా లాభసాటి కార్యక్రమంగా లేకుండా పోయింది. అందువల్ల వ్యవసాయం ప్రోత్సహించడానికి ప్రభుత్వం రైతు బంధు పథకాన్ని పెట్టింది కాబట్టి ఇన్పుట్ సబ్సిడీ కింద ఎన్ని ఎకరాలైనా అన్ని ఎకరాలకు ఇవ్వటం అనేది న్యాయంగా ఉంటుంది. వ్యవసాయం చేయని భూములకు, లేఅవుట్లకు ఖచ్చితంగా ఇవ్వకూడదు. వ్యవసాయం చేసేవారికి ఎన్ని ఎకరాలకైనా ఇవ్వటం అనేది సబబుగా ఉంటుంది. మరి మంత్రివర్గ ఉపసంఘం ఏ ఏమి తన పరిశీలనలో ఏం తేల్చింది, ఏం సిఫారసు చేస్తుంది అనేది భవిష్యత్తులో సంక్రాంతి తర్వాత రైతు భరోసా ఇస్తున్నారు. ఈ లోపుగా అసెంబ్లీలో చర్చ కూడా జరగవచ్చు. ఏడున్నర ఎకరాలకు పరిమితం చేయాలి, ఐదు ఎకరాలకు పరిమితం చేయాలి, పది ఎకరాలకు పరిమితం చేయాలన్న ఆలోచనలు వస్తున్నాయి. అంటే ఆలోచనలు రావటాన్ని మన ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని బట్టి ఆలోచనలు రావటాన్ని ఎవరు తప్పు పట్టరు. కానీ in the long term if you want to encourage agriculture you should give real farmers, real farmers who are doing the agriculture. అంటే ఇది కౌలు రైతులకు ఇవ్వాలా, భూ యజమానులకు ఇవ్వాలంటే ఇది కౌలు భూ యజమాని అనేది it is a relationship between the tenant farmer and the farmer. Government cannot differentiate between tenant farmer. ఎందుకంటే కౌలు అంతా మౌఖికంగా ఉన్నది, ఇది అందరికీ తెలిసిన సత్యమే. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా కౌలు రిటర్న్ కౌలు ఉండదు. దానిని సమస్య పరిష్కరించడానికి గతంలో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ప్రయత్నించింది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నించింది.
ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా కౌలు రైతులకి రైతు భరోసా లాంటిది ఇస్తామన్నారు. మరి దాన్ని ఏం చేస్తారనేది చూడాలి. కమిటీ ఏమి సిఫార్సు చేస్తుంది, మంత్రివర్గం కమిటీ ఏమి సిఫార్సు చేస్తుందో ఆలోచించాలి. ఈ అది అలా ఉంచితే ఫలితంగా రైతు భరోసా వంటి పథకాలు అమలు నిలిచిపోయింది. అంటే సంక్రాంతి తర్వాత రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తానని హామీ ఇస్తున్నారు. దీనిపై ప్రజల్లో ముఖ్యంగా రైతుల్లో అసంతృప్తి నెలకొంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏది రైతు భరోసాకి ఇరవై వేల రూపాయలు చెల్లిస్తానని భారీగా వాగ్దానం చేశారు ఎన్నికల ముందు. అసలు ఆ ముచ్చటే ఎత్తట్లేదు, దానిని ఎక్కడా ప్రస్తావించట్లేదు. అక్కడ చంద్రబాబు గారు చేయలేకపోతున్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి కూడా చేయకపోయినా మనం అర్థం చేసుకోవాలని రాయడు. రేవంత్ రెడ్డి ఇక్కడ ఏదో ఫెయిల్ అయిపోయాడు అన్నట్టుగా రాస్తాడు. ఈ పరిస్థితిని గమనించిన రై గ్రహించిన రేవంత్ రెడ్డి రైతు భరోసా ఇవ్వడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. అదే సంక్రాంతి తర్వాత ఇస్తానని ఆయన ప్రకటన కూడా చేశారు. కేసీఆర్ పాలనలో పెండింగ్లో ఉన్న బిల్లులు కూడా చెల్లింపులకు నోచుకోలేదు. ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి అని విషయాన్ని రాధాకృష్ణ కొత్త పలుకులో ప్రస్తావించలేదు. మరోవైపు ప్రభుత్వ నిర్ణయాల వల్ల రియల్ ఎస్టేట్ రంగం మందగించింది. రియల్ ఎస్టేట్ రంగం మందగించడానికి అనేక కారణాలు ఉన్నది. హైడ్రా కారణంగా చూపిస్తున్నారు. రియల్ ఎస్టేట్ రంగం అన్రియలిస్టిక్ స్పెక్యులేషన్ ద్వారా ధరలను పెంచేసి మార్కెట్లో ప్రజలు కొనుగోలు లే కొనుగోలు చేయలేని పరిస్థితి సృష్టించారు. అంటే వాళ్ళ రియల్ ఎస్టేట్ వ్యాపారులే తమ వ్యాపారాన్ని స్వయంగా చంపేసుకుంటున్నారు. అంటే ఎప్పుడు క్రమాభివృద్ధి ఉండాలి తప్ప అన్రియలిస్టిక్ గ్రోత్ వస్తే కొంతకాలం మళ్ళీ ఊపిరి పీల్చుకుని పెరుగుతుంది. అది రేవంత్ రెడ్డి గారి సమయంలో వచ్చింది కాబట్టి దానికి కారణం రేవంత్ రెడ్డి అని భావించడం సరైన వైఖరి కాదు. రియల్ ఎస్టేట్ రంగం లక్షణమే అది. కొంతకాలం బాగా పెరిగి కొంతకాలం స్టేబుల్గా ఉండి మళ్ళీ పెరుగుతుంది, మళ్ళీ కొంతకాలం స్టేబుల్గా ఉంటుంది. తగ్గుతుంది అనేది అవకాశాలు లేవు, తగ్గే అవకాశాలు లేవు. భూముల విలువ ఏం తగ్గట్లేదు, ప్లాట్ల విలువ తగ్గట్లేదు. అయితే ఈ విలాసవంతమైన భవనాలను కొనేవాళ్ళు, ఫామ్ హౌస్లు కొనేవాళ్ళ సంఖ్య బాగా పెరిగింది. అంటే ధనికులు, IT రంగంలో పనిచేసేవారు, ఇతర రంగాల్లో పనిచేసేవారు, లేక ముఖ్యంగా ప్రభుత్వోద్యోగులు, అంటే అక్రమ మార్గాల్లో సొమ్ము వచ్చే కొంతమంది ఉద్యోగులు, జీతాలు విపరీతంగా పెరగటం వల్ల, భార్యాభర్త ఉద్యోగం చేయడం వల్ల కొంత సర్ప్లస్ అమౌంట్ రియల్ ఎస్టేట్లో పెంచడం వల్ల రియల్ ఎస్టేట్ రంగానికి ఏమీ ఢోకా లేదు. కొంతకాలం ఊపిరి పీల్చుకుని అది మళ్ళీ పెరుగుతుంది. దాని గురించి అతిగా స్పందించాల్సిన అవసరం లేదు. అది నా నిజానికి సామాన్య ప్రజలకు సంబంధించిన అంశం కాదు. అది వాళ్ళు they can take care of themselves. అయితే ఏంటంటే ప్రభుత్వానికి వచ్చిన ఆదాయం తగ్గింది అంటే స్టె స్పెక్యులేటివ్ స్టాక్ మార్కెట్ను లేకపోతే రియల్ ఎస్టేట్ రంగాన్ని ప్రమాణంగా తీసుకుని ప్రభుత్వాల పనితీరును అంచనా వేయటం అనేది ఒక తాజాగా వచ్చిన ఒక అపశృతి. నిజానికి అది సరైన పద్ధతి కాదు. ప్రజల హ్యాపీనెస్ ఇండెక్స్, ప్రజల తలసరి ఆదాయాన్ని పెరుగుతున్నాయా లేదా, ప్రజలు సంతోషంగా ఉన్నారా లేదా అనేది చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి చాలా దుర్భరంగా ఉన్నది. ప్రజలు అక్కడ ఆనందంగా లేరు. ఏదో మాఫియా రాజ్యం నడుస్తున్నది, లేకపోతే నియంతృత్వ పాలన జరుగుతోంది, అధికార యంత్రాంగము చేతులెత్తేసింది, అంత పార్టీ ప్రజాస్వామ్యంలా తయారైంది అనే విమర్శలు వస్తున్నాయి. దాని గురించి ఎక్కడ ప్రస్తావన లేదు ఈ కొత్త మాటల్లో. మరోవైపు ప్ర తెలంగాణలో మరోవైపు ప్రభుత్వ నిర్ణయాల వల్ల రియల్ ఎస్టేట్ రంగం మందగించి, ప్రభుత్వ నిర్ణయాలంటే హైడ్రా అంటే మనం చెరువుల్లో కట్టేసుకోవాలి, లేకపోతే జలాశయాల్లో కట్టేసుకోవాలి, మనకి చట్టాలు ఏమి అమలు చేయకూడదు, మన ఇష్టం వచ్చినట్టు యథేచ్ఛగా ఇష్టారాజ్యంగా నడవాలని కొత్త పలుకు రాధాకృష్ణ భావిస్తున్నారా? ఖచ్చితంగా ప్రభుత్వ నిబంధనలు పాటించకపోతే ఏదో ఒక క్షణ ఏదో ఒక సమయంలో దానిని సరిచేయాల్సిన అవసరం ఉంది. అటువంటి సరిచేయటానికి రేవంత్ రెడ్డి గారు సాహసం చేసినందుకు ఆయన నిజానికి అభినందించాలి. అలా అభినందించకుండా మీరు ఎక్కువ మరి ఎక్కువ స్పీడ్గా వెళ్ళిపోతున్నారని చెప్పడానికి రాధాకృష్ణ ప్రయత్నం చేస్తున్నాడు. ఈ కారణాల వల్ల ప్రజల వద్ద నగదు చలామణి తగ్గిపోయింది. ఫలితంగా ప్రజల్లో ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ లోపించింది. రియల్ ఎస్టేట్ రంగం ఒకటే నగదుని సర్క్యులేట్ చేస్తుందా అంటే, నగదు బాగా సర్క్యులేట్ అయితే మీడియాకి అడ్వర్టైజ్మెంట్లు బాగా వస్తాయి, మనకు ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఉంటుంది. కానీ ప్రజలకు ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఉంటుందా? రెండు వేలకి ఎస్ఎఫ్టీ రెండు వేలకి మూడు వేలకి నాలుగు వేలకి నిర్మించేదాన్ని పదివేలు పదిహేను వేలు పెట్టేసేసి పదిహేను కోట్లు ఇరవై కోట్లకి విల్లాలు విక్రయించే వారి దగ్గర డబ్బు రొటేట్ అవుతుంటే ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఉంటుందా? అంటే నిర్మాణ రంగం పుంజుకుంటుంది ఖచ్చితంగా, కానీ ఇది సరైన వైఖరైనా అనేది ఆలోచించుకోవాలి. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి తన భాషను కూడా మార్చుకోవాలి. ఇటువంటి సలహా చంద్ర కేసీఆర్ గారు కూడా రాధాకృష్ణ గారు ఇచ్చి ఉంటే బాగుండదు, ఇచ్చి ఉంటాడు. మరి చంద్రబాబు నాయుడు గారి భాష గురించి ముఖ్యమంత్రిగా పనిచేసి ఆయన నిన్ను చంపేస్తే ఏమవుతుంది అని బహిరంగంగా మాట్లాడిన ఆయన మాటలను ఎప్పుడు చంద్రబాబు రాధాకృష్ణ ఖండించినట్లేదు. చంద్రబాబు గారికి కూడా, లోకేష్ బాబు గారికి కూడా, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఖచ్చితంగా మాటను మార్చుకోండి, భాషను మార్చుకోండి అని ఎప్పుడు సలహా ఇచ్చినట్టు లేదు. సలహా ఇచ్చి ఉంటే నా దృష్టికి రాకపోతే నన్ను నిన్ను క్షమించాలి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాడిన భాషనే ఇప్పుడు కూడా వాడితే ప్రజలు హర్షించరు. నిజానికి కేసీఆర్ కుటుంబ సభ్యులు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత వాడిన కటువైన పదజాలానికి సరైన సమాధానం చెప్పే హీరోగా రేవంత్ రెడ్డిని ప్రజలు చూస్తున్నారు తప్ప ప్రజలు హర్షించట్లేదు. అంటే అప్పర్ మిడిల్ క్లాస్, హయ్యర్ క్లాసెస్లో లేకపోతే శిష్టజనంలో ఇటువంటి ఫీలింగ్ ఉంటుంది. కానీ జనసామాన్యం మాత్రం హాయిగా ఆయన కటువైన అంటే మాట కౌంటర్ ఎన్కౌంటర్ అంటుంటారు కదా, ఆ విధంగా ఆయన మాటను, లేకపోతే ఆయన అసలు నిలువ నీడ లేకుండా చేసేవాళ్ళండి కేసీఆర్ కుటుంబ సభ్యులు. వారి వాక్చాతుర్యానికి మనం చేతులెత్తి నమస్కరించాలి. కానీ వారికి సమాధానం చెప్పగలిగిన అంతే వాక్చాతుర్యంతో, అంతే కటువుగా, అంతే తెలంగాణ మాండలికంలో సమాధానం చెప్పగలిగిన రేవంత్ రెడ్డిని ప్రజలు నిజానికి ఒక విధంగా ఆయనకి హర్షిస్తున్నారు. ఇది అనేక మాటల సందర్భాల్లో నేను మిత్రులతో చర్చించేటప్పుడు కూడా ఇదే అభిప్రాయాన్ని వారు వ్యక్తం చేశారు. మరి చంద్రబాబు మాటలు, లోకేష్ మాటలు, పవన్ కళ్యాణ్ మాటల గురించి కూడా ఎప్పుడైనా ప్రస్తావిస్తే బాగుంటుందేమో.
పండ్ల తోటలు ఇప్పటికే వచ్చాయి. ఇప్పుడే మన మిత్రులు చెప్పారు, లక్ష్మణ చెప్పాడు, తాడిపత్రి నుంచి విదేశాలకి ఒక ట్రైన్ వేసి ఇక్కడి నుంచి ఒక్క బనానా ఎక్స్పోర్ట్ చేస్తున్నామంటే అది తెలుగుదేశం పార్టీ దూర దృష్టి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
చంద్రబాబు నాయుడు గారు పేల్చిన జోకుల గురించి కూడా ఒకసారి కొత్త పలుకు పలికితే మనం సంతోషించాలి.